మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈరోజు బేతేలు సువార్త అనుదినం జీవము గల దేవుని వాక్యం కొరకై మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నామండి. ప్రభు అయిన దేవుడు బేతేలు సువార్త కార్యక్రమం ద్వారా మిమ్మలను నిండుగా తన కృపలో దీవించి కాపాడును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలోనే సంగతులను ధ్యానించుకుంటూ వచ్చినామండి. 13 నుండి 14, 15 వచనాల వరకు ఈరోజు చదువుకుందాం. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపతగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. అయితే ఆ ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును, గాని అతడెవని చేతనను వివేచింపబడడు. ప్రభు మనసును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనసు కలిగిన వారము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు నిండుగా దీవించును గాక. అపోస్తలుడైన పౌలు విభేదాలతో ఉన్నటువంటి కొరింథీ వారికి ఈ సత్యాన్ని బోధపరుస్తూ వారిని సరిచేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యము బండను బద్దలుగొట్టు చుత్తు వంటిది, అది అగ్ని వంటిది. కాబట్టి సరైన వాక్యము ద్వారానే ప్రతి వారు సరవుతారు. అపోస్తలుడైన పౌలు ఈ సంఘం కొరకు ప్రయాసపడ్డాడు. ఈ సంఘము మారిపోయినప్పుడు, గొడవలతో ఉన్నప్పుడు, విభేదాలతో ఉన్నప్పుడు మరలా ఈ సంగతులు ఆయన దాదాపుగా ఎఫెసీలో ఉండి తెలుసుకుని ఉండవచ్చు. అక్కడ నుండి మరలా లెటర్ ద్వారా వారిని బోధపరుస్తూ వచ్చినాడు. మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానించినాం మొదటి రోజుల్లో.
2వ అధ్యాయము మొదటి వచనాలు కూడా మనం ధ్యానం చేసుకుంటూ వచ్చినాము. 10వ వచనాన్ని అలాగే 12వ వచనాన్ని అందులో ఉన్న విశేషాలు నిన్నటి సమయాన్ని మనం ధ్యానించినామండి. దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మనే మనం పొందుకొని ఉన్నాము కాబట్టి ఆయన మనకు అన్నీ నేర్పేవాడు. దేవుని మర్మములు ఎరుగుట మన వశమై ఉన్నది, మనల్ని ఏర్పరచుకున్నాడు అనే సత్యాన్ని నిన్నటి సమయంలో మనం ధ్యానం చేస్తున్నామండి. ఇప్పుడు మనం 13 నుండి 15 వచనాలు చదివినాము. ఇందులో ఒక 3 అంశాలను ఆయన తెలియజేస్తూ వచ్చినాడండి. మనము 3వ అధ్యాయము 1వ వచనాన్ని కూడా చదువుకుందామండి. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలేననియు మీతో మాట్లాడవలసి వచ్చెను. ఈ 13 నుండి 3వ అధ్యాయం మొదటి వచనం వరకు 3 తరగతుల వ్యక్తులను పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం మొదటిగా ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు, రెండవదిగా ఆత్మ సంబంధి అయిన మనుష్యుడు. 3వ అధ్యాయం మొదటి వచనంలో శరీర సంబంధులైన మనుష్యులు అని చెప్పినాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే యేసు ప్రభువుని నమ్మి పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్న వ్యక్తి ఆత్మ సంబంధి. అయితే ప్రభువుని నమ్మి కొంతకాలం ప్రభువులో ప్రభు ఆత్మలో ఉండి దాటిపోయిన వారు ప్రకృతి సంబంధులు. ఇక ప్రభు ఆత్మను సరిగా పొందుకోక, ప్రభు ఆత్మలో ఎదగక, ఇంకనూ శరీరముగానే లోకంగానే ఉండిపోయిన వారు శరీర సంబంధులంటూ మాట్లాడుతూ వచ్చినారు. ఇప్పుడు వివరణ బావుగా ఆలోచన చేద్దాం. 3 తరగతులు. 13వ వచనం, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. మొదటి భాగంలో మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాదు గాక అన్నాడు.
ప్రకృతి సంబంధమైన వాడు మనుష్య జ్ఞానము నేర్పు మాటలను అంగీకరిస్తాడు, అతని గురించి దాని గురించి ఆలోచన చేస్తాడు. కానీ ఆత్మ సంగతులను ఆయన అంగీకరించలేడు. ఎందుకంటే అతడు ప్రకృతి సంబంధిగా మారిపోతాడు. 14 వచనం చూడండి. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. చూసారండి, ఎందుకనగా లౌకిక ఆత్మను పొందుకున్నాడు, పరిశుద్ధాత్మ నుండి తొలగిపోయినాడు. పౌలు ఏమంటున్నాడంటే, నేను ఆత్మ నేర్పు మాటలతోని వీటిని గురించే బోధిస్తున్నాను అన్నాడు. 7వ వచనంలో కూడా దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాను అన్నాడు. 2వ అధ్యాయం 7వ వచనంలో. ఇక్కడ కూడా ఆత్మ జ్ఞానము అయితే ఎవరు అర్థం చేసుకుంటారు? దేవుని ఆత్మ విషయములను దేవుని ఆత్మతో ఉన్నవారు మాత్రమే అంగీకరిస్తారు. ఆ ఆత్మ విషయములను అంగీకరింపరు ఎవరంటే ప్రకృతి సంబంధులు అని ఈ విషయంలో మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మనము ప్రకృతి సంబంధులుగా మారిపోకూడదు, జాగ్రత్త. దీని కొరకై మనము యూదా రాసిన పత్రికలో ఒక మాట ఆలోచన చేద్దాం. యూదా రాసిన పత్రికలో ఇలా ఉందండి. ఈ మాటను మీరు జాగ్రత్తగా గమనించండి. 19వ వచనం, అట్టివారు ప్రకృతి సంబంధులును ఆత్మ లేని వారై ఉండి భేదములు కలగజేయుచున్నారు. చూసారు, సంఘాల్లో భేదాలు ఎలా వస్తాయి? పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులు భేదములు పెట్టరు. ప్రకృతి సంబంధులుగా మారి ఉన్నవారు అంటే ఆత్మను త్రోసివేసిన వారు, ఆత్మ లేని వారయుండి అనే మాట జాగ్రత్తగా గమనించండి. రోమపత్రికలో 8:9లో ఆత్మ లేనివాడు నావాడు కాడు అని చెప్పినారు. అలాంటి వారు సంఘాల్లో ఏం చేస్తారు అంటే భేదాలు కలుగుతాయి, కలహాలు కలిగిస్తారు. ఇప్పుడు మొదటి అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక 11వ వచనంలో, సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గురించి క్లోయా ఇంటి వారి వలన నాకు తెలియవచ్చెను అన్నారు. అట్లయితే వీరు ప్రకృతి సంబంధులుగా దిగజారినారు. ఇంకా ప్రకృతి సంబంధులుగా మారలేదు. కానీ పౌలు మాటలను బట్టి వీరు ప్రకృతి సంబంధులుగా మారే దిశగా వెళ్ళారు కాబట్టి ఆ కోణంలోనే పౌలు వీరిని హెచ్చరించి ఆత్మ సంబంధులుగా మార్చటానికి ఈ మాటలన్నీ చెబుతూ వస్తూ ఉన్నాడండి. వీరిని శాంతంగా ప్రకృతి సంబంధులు అని అనలేదు, కానీ ప్రకృతి సంబంధులు ఎలా ఉంటారని చెప్తూ వివరించినాడు. 15 వచనానికి వస్తున్నాము. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును. మీరు ఆత్మ సంబంధులుగా ఉండాలి, ఆత్మ సంబంధులుగా ఉండాలి అనగా క్రీస్తు మనసు కలిగిన వారుగా ఉండాలి. 16 వచనములో మనమైతే క్రీస్తు మనసు అనగా క్రీస్తు ఆత్మ కలిగిన వారము అన్నారు. అయితే 16 వచనం మొదటి లైన్లో ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు అన్నారు. ఇది యెషయా గ్రంథములో 46వ అధ్యాయము 40వ అధ్యాయము 13వ వచనములో ఉన్న మాటలు పౌలు గారు తీసుకుని వచ్చినారు. కాబట్టి ఇక్కడ మనం ఆలోచించాలి, ఆత్మ సంబంధులుగా కొరింథీ వారు మార్చబడాలి. తర్వాత మనం ఆలోచన చేస్తున్నాము 3వ అధ్యాయం మొదటి వచనం. ఈ వచనం చూస్తే ఎలా ఉంది? సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలేనని మీతో మాట్లాడవలసి వచ్చింది. అట్లే వారిని మీరు ప్రకృతి సంబంధులని అలా దిగజారుతానికి వచ్చినారే తప్ప మీరు ఆత్మ సంబంధులుగా ఉండలేకపోతున్నారు, శరీర సంబంధమైన మనుషుల వలె మాట్లాడుతున్నారు అని ఇలా చెప్తూ వారిని మరలా దృఢపరుస్తూ వచ్చినాడండి. కాబట్టి ఇక్కడ మనం పాఠం ఆపుదాము. ఈరోజు పరిశుద్ధాత్మలో ఉన్నారా, దిగజారిపోయినారా? మీరు ఎప్పుడైతే పరిశుద్ధాత్మలో నుండి బయటకు వచ్చేసారో ప్రార్థిస్తారండి, ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారంటే ఆత్మ లేని వారు భేదాలు కొరకే ప్రయాసపడతారు, గొడవల కొరకే ప్రయాసపడతారు. కాబట్టి ఇలాంటి వారి కొరకు ప్రార్థించండి. పౌలు ఇలాంటి వారి కొరకు ప్రార్థించి వాక్యం చెప్పి మరి వీరిని ఆత్మీయంగా బలపరిచినాడు. ఇప్పుడున్న కొరింథీలు మొదటి అధ్యాయాల్లో మొదటి పత్రికలో కనబడుతున్న కొరింథీ వారందరూ కూడా తిరిగి మార్చబడి ఆత్మలోనికి వచ్చి మంచి బలమైన ఆత్మ కలిగిన వారై ఉన్నారని రెండవ పత్రికలో అనేక విషయాలు, మొదటి పత్రికలోనే అనేక విషయాల్లోనూ మనకు అర్థమగుచూ ఉన్నది. కాబట్టి మనమందరము మార్పు పొందాలి, పరిశుద్ధాత్మను త్రోసివేయకుండా ఆయనలో బలంగా ఉండవలసిన వారమైన ప్రభువు మనలను దీవించి ఈ వాక్యము మన వినికిడిలో బలపరచును గాక. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈరోజు నీ బిడ్డలు వాక్యం విన్నారు నాయన. ప్రకృతి సంబంధులుగా ఎవరో మారకుండా, శరీర సంబంధమైన మనుషుల వలె ఎవరో మారకుండా, ఆత్మ సంబంధమైన సంగతులను, ఆత్మ సంగతులను ధ్యానిస్తూ ఆత్మీయంగానే బలం పొందుటకు సహాయం చేయండి. ఈ దినమందు ప్రయాణాలంతటిలో సహాయం చేయండి. స్కూల్కి, కాలేజీలకి వెళుతున్న బిడ్డలను చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. అలాగే ఉద్యోగ అవకాశముల కొరకు డిగ్రీలు చేత పట్టుకుంటూ ఉన్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నేడు నాయన జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు మీ ఆశీర్వాదాలు దయచేయండి. ఆయన కుటుంబ అవసరతలన్నీ తీర్చండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దయ సదాకాలం తోడుండును గాక. ఆమేన్.